Chandrababu రాజకీయ చాణక్యుడు, అనేక యుద్ధాల్లో ఆరితేరిన యోధుడు. ఆయన చూడని ఎన్నికలు లేవు, ఆయన వేయని ఎత్తులు లేవు, ఆయన ఊహించని ప్లాన్స్ కూడా ఏమీ లేవు. chandrababuకి ఇది అక్షరాల పదవ ఎన్నికల యుద్ధం. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాల్లో ఉన్నారు. chandrababu టీడీపీలో చేరిన తర్వాత అన్న ఎన్టీఆర్ కి చేదోడు వాదోడుగా ఉంటూ పార్టీని ముందుకు నడిపించారు. టీడీపీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికలు తప్పించి ఆ తర్వాత వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లోక్సభ మొదలు పంతొమ్మిది వందల ఎనభై ఐదు అసెంబ్లీ నుంచి చూస్తే chandrababu ఎన్నికల వ్యూహాలలో ఏనాడో పండిపోయారు అని చెప్పాలి. అలా chandrababu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూడా తనదైన అనుభవాన్ని అంతా పండించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడైతే ఓట్లు సీట్లు తగ్గించుకున్నారో అక్కడే స్ట్రాంగ్ గా నిలబడి తప్పులు సరిచేసుకున్నారు. వైసీపీ వ్యతిరేక ఓట్లను ఏకం చేశారు. అనుకూల ఓట్లలో చీలిక తెచ్చారు. వైసీపీకి జై కొట్టిన వర్గాలను ఈసారి టీడీపీ కూటమి వైపు తిప్పుకున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మద్దతుని కూడగట్టుకున్నారు. ఆరు నెలల పాటు chandrababu ఏపీ అంతా తిరుగుతూ చేసిన భీకరమైన ప్రచారమే టీడీపీ కూటమికి ఆక్సిజన్ అని చెప్పాలి. ఇక పోలింగ్ రోజున ఓటు వేసేందుకు ప్రజలు పోటెత్తారు. ఎనభై ఒక్క శాతానికి పైగా పోలింగ్ జరిగినట్లు నివేదికలు చెబుతున్నాయి. దీంతో భారీ పోలింగ్ ప్రభుత్వ వ్యతిరేకతగా భావిస్తోంది టీడీపీ. ఈ నేపథ్యంలో ఏపీలో వచ్చేది కూటమి ప్రభుత్వమే అని బాబు ఒకటికి పది సార్లు ధీమాగా చెబుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చేంత వరకు ఆపద్ధర్మ ప్రభుత్వం ఏపీలో ఏ చిన్న కార్యక్రమాలు చేయకుండా చూడాలని ఆయన నేరుగా గవర్నర్కి లేఖ రాయడం రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. జగన్ ప్రభుత్వం అధికారం నుంచి దిగిపోయే ముందు తన సొంత కాంట్రాక్టర్లు, బినామీ కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించేందుకు రెడీ అవుతోందని, దానిని అడ్డుకోవాలని chandrababu గవర్నర్కి రాసిన లేఖలో కోరారు. ఏపీలో పథకాలకు నిధులు చెల్లించాల్సి ఉండగా అవి ఎన్నికల కోడ్ నిబంధనల వల్ల ఆగిపోయాయని, ఇప్పుడు ఆ నిధులను తన సొంత బినామీలకు చెల్లించేందుకు వైసీపీ ప్రభుత్వం చూస్తుందన్నారు. రూల్స్ కు విరుద్ధంగా ఈ బిల్లులకు నిధులు విడుదల చేస్తున్నారని, దీనిని అడ్డుకోవాలని కోరారు. ఎన్నికల కోడ్ ముందు కూడా బినామీ కాంట్రాక్టర్లకు నిధులను విడుదల చేశారని ఆయన గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం పాలన సాగినా అంతా అప్పులతో నడుస్తోందని chandrababu విమర్శించారు. ప్రతిరోజు అప్పు తెచ్చి ప్రభుత్వాన్ని కొనసాగించారన్నారు. ఈ కీలక సమయంలో కాంట్రాక్టర్లకు నిధులు చెల్లించకుండా అడ్డుకోవాలని కోరారు. ఈ లేఖ ప్రతులను ఈసీ, ప్రభుత్వ సీఎస్ అలాగే ఆర్థిక శాఖ కార్యదర్శికి కూడా పంపారు. మొత్తం మీద చూస్తే జగన్ ప్రభుత్వం జూన్ నాలుగుతో గద్దె దిగడం ఖాయమని chandrababu అంచనా వేస్తున్నారు. దాంతోనే ఆయన జగన్ నాయకత్వంలోని ఆపద్ధర్మ ప్రభుత్వం ఈ కొద్ది రోజులలో ఎలాంటి ఆర్థిక పరమైన లావాదేవీలు జరపకుండా అడ్డుకోవాలని గవర్నర్ని కోరారు. కొత్త ప్రభుత్వం కొలువు తీరాక అన్ని విషయాల మీద సమీక్షించాలని కూడా chandrababu నిర్ణయించారు అని అంటున్నారు.